Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో ఈరోజు సిరీస్లో భాగంగా మూడో సిరీస్ అండి. మూడో అలంకరణని మీ అందరికి కూడా చూపించేస్తున్నాను చూడండి. ఈరోజు అమ్మవారు నిద్ర నుండి లేచి దర్శనం ఇచ్చినట్టుగా అలంకరించబోతున్నాను. ఎలా అలంకరించాలి ఏంటనేది ఈ వీడియోలో తప్పకుండా మీ అందరు కూడా చూడండి. అలాగే విష్ణుమూర్తి పాల సముద్రం మీద ఎలా అయితే కూర్చుంటారో ఆ రూపంలో అమ్మవారిని మనం అలంకరించుకుని ఈరోజు మీకు అందరికి కూడా చూపిస్తాను. ఈ అలంకరణ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక శుక్రవారం ట్రై చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా అయితే కాళ్ళైతే శయనంగా ఉంటుంది కదండి, శయనం నుండి లేస్తున్నట్లుగా ఉండాలి మనకి. అందుకని కాళ్ళు అనేది అలా స్ట్రైట్గా అయితే పెట్టాను. ఆ తర్వాత కుడి చేయి అయితే కడుతున్నాను చూడండి. కుడి చేతిని కూడా కట్టిన తర్వాత ఇప్పుడు కుడి చెయ్య కొంచెం యువతలకు కట్టాను కదండి, అంటే మామూలుగానే కట్టేశా. ఎడం చేయి మాత్రం కొంచెం చూడండి, చాలా జాగ్రత్తగా చూడాలి. ఎడం చేయి కట్టేటప్పుడు అది కొంచెం కష్టంగా ఉంటుంది. అలా కష్టం అంటే ఏం కాదండి, ఎలా కట్టాలంటే అనేది అంటే చివరికి అయితే కట్టకూడదు, మధ్యలో కట్టాలి. ఎలా కట్టాలో చూస్తారు. అలాగే పద్మం పట్టుకున్న చేతులు కూడా పెట్టేసేసానండి. కావాలంటే శంఖం చక్రం కూడా పెట్టుకోవచ్చు. నారాయణి రూపంలో అలంకరించుకోవచ్చు. నారాయణుడికి నారాయణి అమ్మవారు అంటే లక్ష్మీదేవికి మరొక పేరు నారాయణి. అటువంటి అలంకరణ కూడా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చెయ్యి వచ్చేసరికి ఆ కర్ర ఉంది కదండి, దానికి కొంచెం దగ్గరలో కట్టాలి. చూస్తున్నారుగా. ఆ తర్వాత ఇప్పుడు ఎప్పుడు కట్టుకునే చోటేమో మనం కుడి ఎడమ చేయి ఎప్పుడైతే కడతాం, ఎప్పుడు కడుతూ ఉంటాం చూడండి ఆ ప్రాంతంలో. ఇప్పుడు ఎడమ చేయి అదేంటి పద్మం పట్టుకుని చేయి కట్టాలండి. ఎడమది పద్మం పట్టుకుని చేయి కడుతున్నాను చూడండి. ఈ విధంగా అయితే అలంకరించేస్తున్నాను. ఈజీగా అలంకరించుకోవచ్చండి. చూసారా, ఇక్కడతో మీకు అర్థమైపోతూ ఉంటుంది ఎలా అయితే కడుతున్నాను అనేది కూడా చూడండి. తర్వాత మధ్యలో క్లాత్ పెట్టేస్తే హైట్ వచ్చేసినట్లుగా చాలా ఈజీ అండి. అరగంట పడుతుందండి నాకు. కాకపోతే ఇవి తీయటానికి కానీ అలంకరించుకోవడానికి కానీ టైం పడుతుంది, కానీ ఇక్కడ వరకు మాత్రం చాలా ఈజీ అండి. ఈజీగా చేసేసుకోవచ్చు, తొందరగానే అయిపోతుంది, ఒక అరగంటలో అయిపోతుంది. కానీ ఎక్కడ టైం పడుతుందంటే మళ్ళీ తీయాలన్నప్పుడు టైం పడుతుందండి. మామూలుగా ఏంటంటే ఎప్పుడైనా సరే అలంకరణ చేసేటప్పుడు టైం పడుతుంది అంటారు ఎవరైనా. నాకేమో అనిపిస్తుంది అంటే అలంకరణ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, అలంకరణ తీసేటప్పుడు మాత్రం చాలా కష్టం అనిపిస్తుందండి. మీకు కూడా అలా అనిపిస్తుందా అండి? అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. అలంకరణ అయితే చేసేసాను చూడండి. కాళ్ళు కొంచెం అటు ఇటు బెండ్ అవుతూ ఉంటాయి, ఎందుకంటే అటు ఇటు జరుగుతూ ఉంటాయి కొంచెం. ఎందుకంటే మనం లూజ్గా టైట్ చేసాం కాబట్టి ఆ చెక్క మీదే ఇప్పుడు నిలబడి ఉంది కాళ్ళు. ఒక్కొక్కసారి అటు ఇటు పడిపోవచ్చు. అలంకరణ అయినాక మాత్రం ఒక సైడ్ ఒక్కసారి పెట్టేస్తే అప్పుడు మాత్రం స్ట్రైట్గా ఉంటుంది. ప్రస్తుతానికైతే అటు ఇటు పడుతూ ఉంటాయి, చూసుకోండి. చూస్తున్నారు కదా, కుచ్చులు పోసేసాను. కుచ్చులు పోసిన తర్వాత చెంగు కింద రెడ్ కలర్ది అయితే వాడానండి. డబల్ ఉంది కదా మన దగ్గర, డబల్ అయితే వాడాను. తర్వాత పద్మాలు ఉన్నాయండి. నిన్న ఎతుకుతూ ఉంటే దొరికింది, 2 పద్మాలు దొరికినాయి. నేను ఎంసీలతో పద్మాలు తయారు చేసుకున్నానండి. అవి ఏదో ఆట, అదే అప్పుడు లక్ష్మీదేవి కోసమని ఏదో చేసుకున్నాను. అవి ఇప్పుడు కనపడినాయండి. ఆ 2 కూడా అలంకరించాను. అలంకరించినాక చూడండి, కాకపోతే కొంచెం దగ్గరగా తీస్తే బాగుంటుంది, కానీ మీకు అంతా కనపడాలి కాబట్టి నేను కొంచెం దూరంగా తీస్తున్నాను వీడియో. మామూలుగా అయితే కొంచెం దగ్గరగా తీస్తే బాగుండేది. కాకపోతే ఇలాంటప్పుడు అంటే అలంకరించేటప్పుడు దూరం నుంచి తీస్తే మీకు కూడా అర్థమవుతుంది. అలాగే నేను కూడా అటు ఇటు నడవటానికి బాగుంటుందని చెప్పి నేను కొంచెం దూరంగా తీస్తున్నాను. మీకు ఇక్కడతో అర్థమవుతుంది కదండి. మీకు ఇలాగా చూపించమంటారా, ఇంకా దగ్గరగా పెట్టమంటారా, మీ ఇష్టం అండి. మీరు కామెంట్ పెడితే ఇంకా దగ్గరగా చూపిస్తాను. దగ్గరగా ఉన్న అలానే ఉంటుంది, కానీ దూరంగా ఉంటేనే మీకు అర్థమవుతుంది ఎలా కట్టాను ఏంటనేది. ఈ ఫ్రేమ్ అయితే సరిపోతుంది మీకు అనుకుంటున్నాను నేనైతే. మీకు కూడా అనిపిస్తుందండి. లేదు అంటే కొంచెం దగ్గరగా చూపించమంటే ఇంకొంచెం దగ్గరగా చూపిస్తాను. కడతాం అనేది మీరు తెలుస్తుంది, మీకు అర్థమవుతుంది కాబట్టి అర్థమవుతుంటే చెప్పండి, లేదు అంటే కామెంట్ చేస్తే నేను కొంచెం ఇంకా దగ్గరగా చేసి మీకు వీడియో మళ్ళీ పెడతాను. చూస్తున్నారు కదా, ఎడం కాలుకి చుట్టేసాను. ఊరికే ఒక ఏంటంటే ఒక రౌండ్ చుడితే సరిపోతుందండి. కింద కాలుకి పైన కాలుకి ఒక రౌండ్ చుట్టేస్తే సరిపోతుంది. ఆ కుచ్చిళ్ళు అనేవి కూడా ఆ మధ్యలో పెట్టాలండి. చూస్తున్నారు కదా, రెండు కాళ్ళ మధ్యలో పెట్టినట్లయితే ఏంటంటే చీర కట్టుకుని కూర్చున్నట్లుగా ఉంటుందని చెప్పి నేను అలా పెట్టాను. ఇక్కడతో కాళ్ళకి అలంకరణ అయిపోయిందండి. కొంచెం కాళ్ళు అటు ఇటు పడిపోతూ ఉంటాయి, కొంచెం చూసుకుంటూ పెట్టుకోండి. ఆ తర్వాత అయిపోయింది చూసారా, సింపుల్గా అమ్మవారు కూర్చున్నట్లుగా పెట్టేసేసానండి. అంతే, ఒక సైడ్కి నిద్ర అప్పుడే లెగిసి కూర్చున్నట్లుగా పెట్టాను. బాగుందండి అమ్మవారి అలంకరణ. తర్వాత ఫేస్కి కూడా రోజు ఒకేలాగా ఉంటుందని చెప్పి నేను ఇవాళ ఏం చేశానంటే కొంచెం కుప్పులాగా పెట్టి చేశానండి. మీకు కూడా నచ్చుతుందని భావిస్తున్నాను, ఎందుకంటే కుప్పులు కూడా పెట్టుకోవచ్చండి అమ్మవారికి. చూస్తున్నారుగా, ఇక్కడ ముందుగా అయితే బ్లాక్ కలర్ ఫాల్ ఉంటుంది కదండి, ఫాల్ అయితే తీసుకున్నాను. అది సగమే పట్టింది నాకు, ఆ విధంగా పెట్టాను. ఆ తర్వాత కుప్పు ఉండిద్దండి, మామూలుగా ఊరికే పెట్టి చూపించాను మీకు ఎలా పెట్టాను అనేది. చూడండి ఎంత బాగున్నారో, చక్కగా కుప్పు పెట్టుకుని కూర్చున్నట్లుగా ఉన్నారు. సైడ్కి కూడా పెట్టుకోవచ్చండి కావాలంటే, నేనైతే స్ట్రైట్గా అయితే పెట్టాను. ఆ తర్వాత పైన శంకు చక్రాలు ఇవి ఉన్నాయండి మా దగ్గర. ఏంటంటే సూర్యుడు చంద్రుడు అంటారు చూడండి, అవైతే తెచ్చుకున్నాను నేను, అవైతే పెట్టాను. ఆ తర్వాత మధ్యలో నక్లీస్ అల్లే పెట్టాను. ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి నగలు అయితే వేసేసానండి. అంతే, సింపుల్గా అమ్మవారిని ఈ విధంగా కూడా అలంకరించుకోవచ్చండి. చాలా బాగుంటారు. ఈ విధంగా కూడా మీరు అలంకరించుకుని చేసుకోవచ్చు. ఇక్కడ కూడా చాలా బాగున్నారు కదండి అమ్మవారు. ఈ విధంగా అయితే అమ్మవారి అలంకరణ అయితే పూర్తయిపోయిందండి. నాకైతే చాలా బాగున్నారు. మీకు కూడా నచ్చారండి అమ్మవారి అలంకరణ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అయితే మల్లెపూల మాల ఒక్కటే వేసానండి సింపుల్గా, ఎందుకంటే వెనక రెండు చేతులు కూడా కనపడాలి కాబట్టి బాగుంటుందని వేసేసాను. ఇప్పుడు చూడండి, నేను గజమాల కూడా వేసి చూపిస్తాను. మంచి అంటే కొంచెం లావు మాల కూడా వేసాను, కాకపోతే అది ఇలా పెడితే అంటే మొత్తం కవర్ అయిపోతుంది. అందుకని సింపుల్గా ఒక మల్లెపూల మాలల్లే వేసేసాను. అంతేనండి. అమ్మవారు ఎంత బాగున్నారో చూడండి, సింపుల్గా అలంకరించేశాను. మీకు ఈ అమ్మవారి అలంకరణ నచ్చిందా అండి? ఈ విధంగా మీరు కూడా ఒక వారం ట్రై చేయండి, అమ్మవారిని మీరు కూడా అలంకరించుకోవచ్చు. ఇప్పుడు చూడండి, దగ్గరగా చూపిస్తాను. కొంచెం దగ్గరగా చూపిస్తే మీకు ఎలా ఉన్నారో అర్థమవుతుంది, ఎలా అలంకరించాను ఏంటనేది. వెనక బ్యాక్గ్రౌండ్ కూడా మార్చానండి, అంటే రెడ్ వాడుతున్నా కాబట్టి వెనక బ్యాక్గ్రౌండ్ కూడా మార్చడం జరిగింది. ఎలా ఉన్నారండి అమ్మవారి దగ్గర చూపిస్తాను చూడండి. ఈ విధంగా కుప్పులతో అలాగే నిద్ర నుండి లేచి కూర్చున్నట్లుగా అమ్మవారి భంగిమలో అలంకరించుకున్నాను. మీకైతే నచ్చిందా అండి అమ్మవారి విగ్రహం? ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ చేయండి, నేను తప్పకుండా చూస్తాను. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.